ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్తు ఉమాపుత్ర గణాసన వినాయకేతనయ సర్వసిద్ధి ప్రదాయక ఏకదంతేకవదన తదా మూషక వాహన కుమార గురువే తుభ్యం అర్చయామి సుమాంజలిం. ఓం శ్రీ సిద్ధి వినాయక.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ఏలు బట్టి పాలు తిరుగు కోమటి భారతి రతి ఎల్లకాలం.
నమస్కారాలతో ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు నిర్వహించిన చిత్రలేఖనం పోటీల్లో పాల్గొన్న ప్రతి చిన్నారికి, వారి వెంబడి ప్రోత్సహించిన వారి తండ్రి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చిన్నప్పటి నుంచే చిన్నదైనా పెద్దదైనా గెలుపు అనేది ముఖ్యం. గెలవాలంటే ఎక్కువ ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతారు, దానిలోనే దాని తర్వాతనే గెలుపు ఉంటుంది. కాబట్టి ప్రతి చిన్నారి కూడా
అదృష్టం. ఎందుకంటే చిత్రలేఖనం అనేది మామూలుగా సహజంగా అందరికీ రాదు. ముఖ్యంగా నేను కూడా చెప్పాలి అంటే ఇది దేవుడిచ్చిన వరం లాంటిది. ఎదురుగా ఉన్న ఒక వ్యక్తిని మనం చూసి గీయగలిగే శక్తి ఆ భగవంతుడిచ్చాడు. కాబట్టి ఇది ఎవ్వరు నేర్పించింది కాదు, ఆ భగవంతుడు ఇచ్చింది మన అందరికీ. కాబట్టి చిన్నప్పటి నుంచే ఈ యొక్క ప్రయత్నం వాళ్ళు చేస్తుంటే ప్రతి ఒక్కరూ ఆ చిన్నారులు ఇప్ప ఇక్కడ వచ్చిన చిన్నారులు అందరూ వేస్తున్నారు కదా, ఆ వారి యొక్క చిత్రాలను చూస్తుంటే చాలా తన్మయత్వం అనిపిస్తుంది. నేను నా స్కూల్లో కూడా వీళ్ళందరికీ నేను బోధిస్తుంటాను. అందులో వారి యొక్క సృజనాత్మకత చూసి చాలా ఆనందించి వాళ్ళకి నేను ఎంతో ఇంకా ఎంతో నేర్పించాలి, ఎంతో గైడెన్స్ ఇవ్వాలని అనుకుంటాను.
ముఖ్యంగా ఈరోజు నిర్వహించిన చిత్రలేఖనం పోటీల్లో పాల్గొన్న ప్రతి చిన్నారికి, వారి వెంబడి ప్రోత్సహించిన వారి తండ్రి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చిన్నప్పటి నుంచి చిన్నదైనా పెద్దదైనా గెలుపు అనేది ముఖ్యం. గెలవాలంటే ఎక్కువ ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతారు, దానిలోనే దాని తర్వాతనే గెలుపు ఉంటుంది.
కాబట్టి ప్రతి చిన్నారి కూడా మీకు ఏ కాంపిటీషన్ పెట్టినా మీరు దేంట్లో ప్రాక్టీస్ ఉంటుందో దాంట్లో.
సో దాంట్లో భాగంగా మనకు హనుమాన్ చాలీసా, చిత్రలేఖనం అయిపోయాయి. తర్వాత రేపు చెస్ కాంపిటీషన్ ఉంటుంది. అదేవిధంగా టెన్నికాయిట్, నీతి కథలు చెప్పడం, చెంచా గోలీ, మ్యూజికల్ చైర్, రిక్రియేషన్ గేమ్స్, నృత్య పోట నృత్య పోటీలు, అదేవిధంగా సాంగ్స్ కాంపిటీషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఎక్కువ ప్రైజులు మన కాలనీ వాళ్ళకి వచ్చేటట్టు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు
హిందూ సాంప్రదాయంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నటువంటి చిన్న పెద్ద తేడా లేకుండా తొమ్మిది రోజులు జరుపుకున్నటువంటి కార్యక్రమాన్ని అందరూ ఐకమత్యంగా ఉండి మన కాలనీలో మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ తొమ్మిది రోజులు ఇలాంటి ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేషన్ చేసుకొని ముందుకు పోయి మంచిగా కాలనీ పేరులో ఉన్నటువంటి మంచి పేరు సంపాదించుకొని కాలనీలో ఉన్నటువంటి డెవలప్ చేసుకోవడానికి గుడి ఇప్పుడే చిన్నగా ప్రారంభం అయింది కాబట్టి ఈ రెండు మూడు సంవత్సరాలు టైం పడుతుంది కాబట్టి అందరి పెద్దలు సహకారంతో మంచిగా కాలనీలో ఉన్నటువంటి గుడిని డెవలప్ చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. కమిటీ సభ్యులకు, వచ్చిన అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికి శుభాకాంక్షలు. నేను ఎక్కువ మాట్లాడలేను. చాలా మంచిగా చదువుకోవాలి బాగా పిల్లలు. Thank you.
నాకు తక్కువ వీడియో రావాలి, ఫోటో రావాలి. ఇప్పుడు సబ్ జూనియర్స్ లో సెకండ్ ప్రైజ్ ఇషాని రామశేషు గారు తండ్రి, ఇషాని పాప, డాక్టర్ ఆఫ్ రామశేషు ఇషాని. చప్పట్లు కొట్టాలి, మీకు కూడా వచ్చిన వాళ్ళు కొడతారు, లేకుంటే కొట్టరు ఎవరు, అందరు కొట్టాలి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ రా ఎవరికి వచ్చి ఉంటుంది? సబ్ జూనియర్స్ లో first prize Rohit son of Harikrishna. Rohit, Rohit ఎవరు? అమ్మా లడ్డు, లడ్డు చప్పట్లు కొట్టండి. ఇప్పుడు జూనియర్స్ లో థర్డ్ ప్రైజ్ హేమార్జున్ బాలకృష్ణ అబ్బాయా, Hemarjun son of Balakrishna third prize.
Second prize Viranika. Okay Viranika, Viranika గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఛత్రపతినా? ఎందుకు చూసిరా ఆయన బొమ్మ మీరు చూసిరు కదా. ఇప్పుడు Vanarasi Shivaji son of Venkatesh first prize. దావత్ గట్టిగా ఉంది ఈరోజుగా. శివాజీ ఫస్ట్ ప్రైజ్. చప్పట్లు కొడతారు ఎవరు? ఛత్రపతి శివాజీ, శివాజీ అని రాసిరా ఛత్రపతి శివాజీ. ఈరోజు అదే బొమ్మ కదా, ఆయన బొమ్మ ఆయన మంచిగా చేసినట్టున్నాడు. ఓకే, ఇప్పుడు seniors, seniors third prize Vikhyatha, Vikhyatha daughter of B Krishna garu. Vikhyatha third prize. Third prize లో చేసి తక్కువ కొడుతారు కదా సపోర్ట్లు మీరు. నెక్స్ట్ వీక్ వస్తే నెక్స్ట్ టైం ఎవరు కొట్టారు ఇక. Vikhyatha daughter of B Krishna third prize. Congrats చెప్పండి అందరూ, గట్టి చప్పట్లు కొడితే కంగ్రాట్స్ చెప్పినట్టే మీరు. ఇప్పుడు సీనియర్స్ లో ఫస్ట్ ప్రైజ్ కాదు, మీకు ముందే తెలిసిపోయిందా? చూసి కదా రాసినప్పుడు చూసినట్టు మీరు కాదు, ఇద్దరు కన్నదమ్ములకు వచ్చింది పెద్ద స్కెచ్ చేసినట్టు వీళ్ళు. దాంట్లో ఫస్ట్, దీంట్లో first. One and Supreet first prize, son of Venkatesh first prize. One and Supreet son of Venkatesh. ఇంతవరకు ప్రైజ్ పొందిన అందరూ కూడా కంగ్రాచులేషన్స్.
కదా. దయచేసి ఇప్పుడు మాట్లాడేది మాతల గురించి, తల్లుల గురించి మాత్రమే, శివాజీ చరిత్ర గురించి కాదు. శివాజీ బొమ్మ వేయడానికి ఎందుకంటే మన గల్లీలో మన కాలనీ పేరు అయోధ్య నగర్. అయోధ్య నగర్ లో ఉన్న తల్లులు మొత్తం మన పిల్లల్ని ఎలా పెంచాలనే ఉద్దేశం గురించి మాత్రం రెండు నిమిషాలు మాట్లాడతా. అది ఓన్లీ మీ గురించి మాత్రమే. అది మొఘలాయుల పరిపాలన కాలం నాటిది. ఒకరోజు మొఘలాయులందరూ గుర్రాల పైన ఒక గ్రామంలోకి ప్రవేశిస్తుంటారు. ప్రవేశించి గుర్రాల మీద వస్తున్న వాళ్ళు ఒక దగ్గర శివాలయం ఉంటుంది. ఆ శివాలయం చూసి అందరూ కూడా అక్కడ ఆపేస్తారు. ఆపి ఆ దుర్మార్గులు మన శివాలయం పైన వచ్చి మూత్ర విసర్జన చేస్తారు.
శివాలయం పైన మూత్ర విసర్జన చేసింది ఒక చిన్న పాప చూస్తుంది. ఆ పాప ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి పూజ చేస్తుంటది. ఆ శివాలయంలో పూజ చేసే అమ్మాయి ఈ మలమూత్ర విసర్జన చేయడం చూసి తట్టుకోలేకపోతుంది. ఏంది ఇది, నేను పూజించే దేవుని పైన ఇలా కిరాతకంగా చేస్తుంటే ఎవరని చెప్పేసి వాళ్ళ తండ్రి దగ్గరకు పోయి అడుగుతుంది. నాన్న, నేను పూజ చేసే శివాలయం పైన ఈ దుండగలు గుర్రాల పైన వచ్చి ఇలా చేసిరు, వాళ్ళని చంపేయని చెప్తుంది. వాళ్ళ తండ్రి గారు ఆ క్రూరుల దగ్గరనే, ముస్లిమ్స్ దగ్గర, మన దగ్గర దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళ దగ్గర బానిసగా పనిచేస్తుంటారు. అమ్మ, నేను వాళ్ళ దగ్గర పని చేస్తుంటా, వాళ్ళే మా రాజులు, కాబట్టి నేను వాళ్ళని చంపలేనని చెప్తాడు. తను చిన్నప్పటి నుంచి ఆలోచిస్తుంటది, ఏంటది బాబు మీకోసమే చెప్ప చెప్తున్నాను కథ, నానా మీకోసమే రెండు నిమిషాలు వినాలి.